Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సినిమాలు చూడడమే చాలా తక్కువైపోయినటువంటి సమయంలో ఒక సినిమా మీద, అది అసలు భారతదేశ చరిత్రకి ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్ మధ్యలో జరిగినటువంటిది, అసలు ఈ ఉగ్రవాదం అనేటువంటి మూలాలు, ఐసిస్, వీటన్నిటికీ సంబంధించి దాంట్లో ఎంత డెప్త్గా చెప్పారు, దాని మీద అనాలిసిస్ చేయడం అంటే కత్తి మీద సామే నాలాంటి వాడికి. బట్ నేను ఎక్కడ ఏ రివ్యూలు చదవలేదు, ఎవరి ఒపీనియన్స్ చూడలేదు. అఫ్కోర్స్ సోషల్ మీడియాలో ఈ బాలీవుడ్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో, హృతిక్ రోషన్ కానీ, లేదంటే కంగనా రనౌత్ లాంటి వాళ్ళు, లేదంటే రాధికా ఆప్టే, ఇలా ఇలాంటి వాళ్ళు మాట్లాడినటువంటివి చూడడం తప్ప ప్రాపర్ రివ్యూ అనేది కూడా నేను తీసుకోవాలా. I watch the movie. Dhurandhar అనే ఒక స్పై మూవీని బాలీవుడ్ దర్శకుడు ఆదిత్య ధర్ తీసినటువంటి స్పై మూవీని సినిమా చూశాను. Hats off. అంటే ఇన్నాళ్ళు స్పైలు అనగానే భారతదేశం ఎలా ఉండేది, భారతదేశంలో దాడులు ఎలా జరగాలి, భారతదేశానికి దాడులు ఎంత పవర్ఫుల్గా చేస్తారు పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి వాళ్ళు, లేదంటే ఉగ్రవాదులు ఎంత బానిసల్లాగా బలహీనుల్లాగా భారతదేశాన్ని ఏ విధంగా చూస్తారు అంటే, ఎలాగా ఒక విలన్ని ముందుగా ఒక హైలైటెడ్ ఏంటంటే ఇంకా వాడంత శక్తిమంతుడు ఇంకెవరూ లేరు, వాడి వల్ల దెబ్బలు తిన్నటువంటి వాడు జనంలోంచి పుట్టి బయటకు వచ్చి నాయకుడే ఆ విలన్ని మట్టి కనిపిస్తాడు ఒక బలవంతుడిలాగా. సింపుల్గా చెప్పుకోవాలి అనుకుంటే I don't know whether it is a right example or not, Baahubali story కూడా కాదు. అంటే ఆ ఇమేజ్ పరంగా చూస్తాను చూసారా, భల్లాల దేవుడును బాహుబలి విగ్రహం అని, ఆ రకంగా కూడా కానే కాదు. అలాగే ఎన్టీ రామారావు గారి తోటరాముడు సినిమా, సామాన్య జనం నుంచి వచ్చి తోటరాముడు నిజంగానే అంత దాకా వెళ్ళాడు అనేటువంటి ఆ కాన్సెప్ట్ కూడా కాదు. ఇంకా ఏదో మన మన ఇమాజినేషన్కి అందనటువంటిది, అందుతున్నా సరే ఎక్కడో ఏ ఇది కరెక్టేనా కాదా అనేటువంటి ఒక పాయింట్ దగ్గర బ్లాక్ అయిపోతాం చూసారా, నా సిచ్యువేషన్ అలాగే ఉంది. But is a real hero. Dhurandhar ఉన్నాడో లేదో తెలియదు, బట్ ఇది వాస్తవంగా జరిగినటువంటి స్టోరీ అక్కడ అని చెప్పి నెరేట్ చేశారు స్పై స్టోరీ అనగానే. ఎందుకంటే మిగతా మనం చూస్తూనే ఉన్నాం స్పై స్టోరీలు పాకిస్తాన్కి వెళ్ళి ఏ విధంగా చేశారని, మన తెలుగు సినిమాలైనా లేదు అంటే ఇతరత్ర బాలీవుడ్ ఇంకో ఇంకో వచ్చినటువంటి సినిమాలైనా స్పై స్టోరీ అంటే ఇలాగే ఉంటుంది. ముందుగా పాకిస్తాన్ ఒక పెద్ద హీరోలా కనిపిస్తుంది, భారతదేశం మీద దాడులు, బలహీనం, మనం అందరం ఏంటంటే రోజువారీ జీవితంలో నడిచేస్తున్నాం అనేటువంటి ఒక స్టోరీని ఎస్టాబ్లిష్ చేసి భారతీయులకి ఇంకేం అవసరం లేదనేటువంటి విధంగా చూపిస్తారు. కానీ నో, స్ట్రాటజికల్గా భారతదేశం ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది, చెయ్యాలి అనుకుంటే ఎక్కడ దాకా వెళ్ళి చేస్తుంది. బట్ అఫ్ కోర్స్ అవన్నీ మనం బయటికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. వీటన్నింటినీ కూడా దురంధర్ బయట పెట్టింది. వరల్డ్ వైడ్ దగ్గర దగ్గరగా వెయ్యి కోట్ల దాకా కలెక్ట్ చేసింది ఇప్పటివరకు. సరే, కలెక్షన్స్ ఇవన్నీ పక్కన పెట్టండి, నటన పరంగా అంటే ఇక వదిలేశారు. స్క్రిప్ట్ అనేది ఒక్కసారి ఫిక్స్ చేసుకొని దానికి ఎలా కావాలంటే మనం అలాగే చేసి తీరాల్సిందే అనేటువంటి విధంగా నిజంగా వాళ్ళు అక్కడ ఉన్నారేమో, వాళ్ళే ఒరిజినల్ క్యారెక్టర్స్ ఏమో ఆ పేర్లన్నీ పెట్టింది. దురంధర్ దురంధర్ లాగా స్పైలా చేసింది రణ్వీర్ సింగ్, లేదంటే సంజయ్ దత్ అక్కడ ఎస్పీగా పనిచేసినటువంటిది, ఇలా చెప్పుకుంటూ వెళ్తే, అలాగే బలూచిస్తాన్కి సంబంధించి పనిచేసినటువంటి వ్యక్తి, ఇలాగా వీళ్ళందరి మనకి పాత్రలు వీటికి ఆ పేర్లు గుర్తురావు, ఇంకా ఆ పేర్లు అవేం గుర్తురావు. అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటిది, అలాగే ఐసిస్కి సంబంధించినటువంటిది, ఐఎస్ఐ చీఫ్ ఎలా ప్రవర్తించేవాళ్ళు, ఏం చేసేవాళ్ళు, ఇవే మొత్తం అంతా. ఈవెన్ కొన్ని కొన్ని సినిమాల్లో మనం ఏంటంటే ఎగ్జాజరేషన్ చేసి ఇమాజినేషన్కి ఎక్కువ స్కోప్ అనేది ఇస్తాం. బట్ దురంధర్ దగ్గరికి వచ్చేసరికి ఆ బ్లాక్ అనేది బ్రేక్ అయింది. ఇక్కడ ఇమాజినేషన్ ఇలా జరిగుంటే బాగుండేది అనేది బ్రేక్ అయిపోయి, ఎస్ ఇది నిజంగా జరిగింది, అది జరిగింది కాబట్టే ఇదిగో ఇలా వచ్చింది స్టోరీ. Maybe one or two ప్లాట్స్లో leverage తీసుకుని ఉండొచ్చేమో, బట్ ఓవరాల్గా కాన్సెప్ట్ చూసుకున్నప్పుడు మాత్రం పాకిస్తాన్ మాఫియాలోకి ఎంటర్ అయినటువంటి ఇండియన్ స్పై. ఇది ఎలా ఉందంటే ఇప్పుడు చాలామంది భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళకి, ఇంక్లూడింగ్ the politicians, వీళ్ళందరికీ వీళ్ళందరికీ ఒక పేరు పెట్టేయచ్చు, యాంటీ ఇండియన్స్ అని. అంటే ఇలా జరగడానికి వీలు లేదు, అసలు జరిగే అవకాశమే లేదు, మన భారతదేశం ఇది, మనం ఎప్పుడు అలా చెయ్యం అనేటువంటిది ఎస్టాబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఇక్కడ I'm big fan of Hrithik Roshan, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. తన నటనకు కానీ, తన ఫిజిక్ కానీ, తన కష్టపడేటువంటి తత్వానికి అందులో మొహమాటం కూడా లేదు. బట్ ఈ పర్టికులర్ ఈ ప్లాట్ మీద, దురంధర్ అనేటువంటి కాన్సెప్ట్ మీద తను చేసినటువంటి వ్యాఖ్యలు, సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉంది, రణ్వీర్ అసలు మేము ఇమాజిన్ కూడా చేయలేకపోయాం, ఇలా ఉంటుందా అక్కడ, ఇలా ఉంటుందా అని చెప్పి ఇలా చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేకపోయాం అంటూ అభినందనలు అన్ని చెప్తూనే, సినిమా ఎక్సలెంట్ ఉందని చెప్తూనే లాస్ట్లో వచ్చి ఈ పాలిటిక్స్ ఎక్కువ చూపించకుండా ఉంటే బాగుండేదేమో. వై అంటే ఈ స్పైలకి పాలిటిక్స్ అనేవి అప్లై కావా? అక్కడ పాలిటీషియన్స్ తీసుకునేటువంటి నిర్ణయాలు లేదంటే ఇచ్చేటువంటి ప్లాట్స్ వీటి పరంగానే కదా స్పైలు అందరూ కూడా అక్కడికి వెళ్ళి ఉంటారు. ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం కదా. అలాగే వైలెన్స్ ఎక్కువైపోయింది అని రాధికా ఆప్టే అంటుంది. వైలెన్స్ ఎక్కువైపోయింది రా, దీన్ని మించినటువంటి వైలెన్స్ ఇంకక్కడ ఏ సినిమాల్లోనూ లేదా? ఏ సినిమాల్లోనూ లేదా? పిల్లలకి ఎలా చూపించాలి? చూపించకు పిల్లలకి, పిల్లలకి చూపించొద్దు. పిల్లలకు చూపించాల్సిన వీడియోలు, I'm really sorry to say this, పిల్లలకు చూపించాల్సిన వేరే ఉంటాయేమో, అవి చూపించుకుంటే సరిపోతుంది. అంటే వీళ్ళందరూ ఎక్కడ పాకిస్తాన్ని విలన్ చేసేస్తాము, ఎక్కడ పాకిస్తాన్ని పూర్తి స్థాయిలో ఇగో ఇలాగే జరిగింది ఇక్కడ అనేది భారతదేశంలో ఉన్న అందరికీ కూడా తెలిసిపోతుందో, తెలిసేలా చేస్తున్నాము అని అనుకుంటారో వాళ్ళందరి గురించి వాళ్ళందరి గురించి చెప్పాను. ఎందుకంటే లక్ష్య అనే సినిమా చాలా మందికి నచ్చినా నచ్చకపోయినా భారతదేశం కార్గిల్ వార్కి సంబంధించిన దాంట్లో హృతిక్ రోషన్ నటన ఇవన్నీ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. అలాగే ఆర్మీకి సంబంధించినటువంటి సినిమాలు ఏవైతే చేశాడో భారతదేశ దేశభక్తి అనేటువంటి పాయింట్లో వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. బట్ పాలిటిక్స్ అన్న పదాన్ని తీసుకొచ్చి ఓవరాల్గా తన ఇమేజ్కి చిన్న బ్రేక్ ఇచ్చుకున్నాడు. అంటే మేబీ తన కైండ్ ఆఫ్ స్పై మూవీస్ ఏవైతే నడుస్తున్నాయో వాటిల్లో ఈ ప్లాట్లు ఎక్కడ చూపించట్లేదు, ఓన్లీ టార్గెటెడ్గా ఒకళ్ళను ఇద్దరిని చూపించి వాళ్ళని ఎలిమినేట్ చేయడం, యాక్షన్ సీన్స్, స్పై మూవీ అంటే ఇది మాత్రమే ఉండాలి అంటే యష్ రాజ్ ఫిల్మ్స్ లాంటి వాళ్ళ నెరేటివ్ అనమాట, ఇలాగే ఉండాలి, అంతకుముందు ఉన్నటువంటివి ఈ కైండ్ కానే కాదు, అసలు దాని గురించి ఇమాజినేషన్ లేనే లేదు. చాలా రియలిస్టిక్గా పాకిస్తాన్లో ఏం జరుగుతుంది, బలూచిస్తాన్లో ఏం జరుగుతుంది, ఆ గ్రూప్స్ మధ్యలో ఏం జరుగుతుంది, వాళ్ళకి వాళ్ళకి డీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఎక్కడ దాకా వాళ్ళు వెళ్తారు, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా అందులో చూపించారు. ముఖ్యంగా ఇందులో ఉన్నటువంటి పేర్లు ఇవన్నీ, major Mohit Sharma alias Dhurandhar, the original character Mohit Sharma, తర్వాత మేజర్ ఇక్బాల్ ఖాన్, అర్జున్ రాంపాల్, ఇక్బాల్ ఖాన్ అంటే ఐసిస్ దీనికి సంబంధించింది. తర్వాత అక్షయ్ ఖన్నా రెహమత్ డైకత్, ఎవరైతే బలూచిస్తాన్కి సంబంధించి పోరాట యోధుడి కింద చూపించారో తనకి సంబంధించి, అలాగే ఎస్పీ అస్లాం చౌదరి, సంజయ్ దత్, వీళ్ళందరి పేర్లు ఒరిజినలే, అక్కడ జరిగినటువంటి వాస్తవాల నుంచే తీసుకున్నారు. తర్వాత అజయ్ సన్యాల్ అని చెప్పి పెట్టారు మాధవన్, అజయ్ సన్యాల్ అనే పేరు ఇక్కడ పెట్టారు. కానీ ఇక్కడ ఒరిజినల్ క్యారెక్టర్ మనం తీసుకున్నట్లయితే original character is nothing, I mean is none other than our chief సలహాదారు, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్. అఫ్ కోర్స్ ఆయన కూడా స్పై, దాదాపు ఏడేళ్ల పాటు పాకిస్తాన్లో స్పై చేసి వచ్చాడు ఆయన. ఆయన గురించి కొత్తగా నేను చెప్పక్కర్లేదు. తర్వాత ఈ స్పెషలిస్ట్ ఎన్కౌంటర్, కరాచీలో encounter specialist S P Aslam Chaudhary కరాచీలో, అక్కడ చాలా ఇవన్నీ కూడా ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో కూడా దీనికి సంబంధించి ఇష్యూస్ ఉన్నాయి, అప్పుడే ఆయన చనిపోయాడు కూడా. తర్వాత అక్షయ్ ఖన్నా రెహమాన్ డకైత్, కరాచీలో లారీ ఏరియా శాసించిన మాఫియా డాన్, మొత్తం కరాచీకి సంబంధించి, అలాగే బలూచిస్తాన్కి సంబంధించి వేర్పాటువాదం అన్న దాంట్లో కూడా ఆయనకు ఉంటుంది. ఆ తర్వాత చూస్తే ఇక్బాల్ ఖాన్ ఐఎస్ఐ చీఫ్ కింద, ఇలియాస్ కశ్మీరీ, ఇక చెప్పాల్సిన పనేమీ లేదు. ఇఫ్తికార్ భట్ పేరుతో ఈ ముజాహిదీన్ ఉగ్రవాద సంస్థలో చొరబడిన వ్యక్తి మేజర్ మోహిత్ శర్మ, ఒక secret mission, nothing but Ranveer Singh ఇక్కడ చేసినటువంటిది. ఇవే ఏ పాత్రను తీసుకోండి, ఏ డైమెన్షన్లోకి వెళ్ళండి, మీకు అక్కడ లాజిక్ లేదు ఇక్కడ అనడానికి కూడా లేకుండా ప్రతిదీ చాలా రియలిస్టిక్గా ఇగో ఇలాగే జరుగుతాయి, ఇలాగే అక్కడ ఉంటాయి, the spy agencies will work like this, వాళ్ళు దేనికైనా అక్కడ తెగిస్తారు, ఇలా చేస్తారు. ఎండ్ ఆఫ్ the day వాళ్ళు కష్టపడేదంతా కూడా భారతదేశం గురించే.
భారతదేశంలో అనిశ్చితి క్రియేట్ చేయడానికి ఈ ఐఎస్ఐ కానీ ఐసిస్ కానీ ఉగ్రవాద సంస్థలు ఏవైతే చేస్తున్నాయో వీటన్నిటిని బ్రేక్ చేసి అక్కడే క్లియర్ చేయడం కోసం అని దేశాన్ని, కుటుంబాలని అన్నింటినీ వదిలేసి ఐడెంటిటీని మార్చుకొని పూర్తి స్థాయిలో పాకిస్తానీలుగా లేదంటే ఇంకొక దేశంలో వాళ్ళలాగా మారిపోయి అక్కడే సంచరిస్తూ అక్కడే కుటుంబాలను ఏర్పాటు చేసుకుంటూ అక్కడే ఉంటూ దేశం కోసం పోరాడుతున్నటువంటి యోధులు వీళ్ళందరూ, చీకట్లో మిగిలిపోతున్నటువంటి యోధులు. అలాంటి వాళ్ళలో అగ్రగామిగా ఉండేటువంటి ఒక యోధుడి కథే Dhurandhar, Major Mohit Sharma, original character. So maybe సినిమాల్లో ఇది జరిగింది కాబట్టి ఇలాగే జరిగి ఉండాలి అన్నది చెప్పలేం, కానీ అండ్ డెఫినెట్గా నెరేటివ్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అలాగే జరిగి ఉండొచ్చు. ఎందుకంటే కొన్ని సినిమా అంటే పాటలు ఇవన్నీ ఉంటాయి, అవన్నీ తీసేసేయండి, ఒరిజినల్ కోర్ స్టోరీ తీసుకోండి. కానీ నిజంగా ఇక్కడ మనం ఒకటి మెచ్చుకోవచ్చు ఆదిత్య ధర్ని. మొత్తం సినిమా తీసుకుంటే ఎక్కడ మత ప్రస్తావన అనేది లేదు, హండ్రెడ్ పర్సెంట్ మత ప్రస్తావన అనేది లేదు. ఇండియాకి సంబంధించి ఓకే, మనం ఇండియాలో అనిశ్చితి క్రియేట్ చేయాలి, ఫలానా చోట బాంబులు పెట్టాలి, ఇది చేయాలి, అది చేయాలి అనేటువంటి మాటల వరకు అది ఓకే. కానీ ఈ క్రియేటెడ్ అ నెరేటివ్ that అక్కడ మనం మతం గురించి కాదు మాట్లాడేది, అక్కడ ఎవరైతే అక్కడ ఎవరైతే వినాశనాన్ని కోరుకుంటున్నారో మనం వాళ్ళని ఇందులో ఎక్స్పోజ్ చేస్తున్నాం తప్ప ఇంకొకటి కానే కాదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. అలాగే సామాన్యుల్ని ఎక్కడ కైండ్ ఆఫ్ క్రూయల్గా చూపించలేదు. సామాన్య ప్రజల్ని, సామాన్య ప్రజలు వాళ్ళందరూ వాళ్ళు వెళ్తారు. ఎవరైతే మనం కూడా చూస్తున్నాం కదా, మన స్ట్రీట్లో గంజాయి తాగేసి లేదంటే తాగేసిన తర్వాత రోడ్డు మీద పడి చేసేటువంటి గోల ఇదంతా, ఇలాంటివి అడపాదడప ఉన్నటువంటి సీన్స్ ఇవి పక్కన పెట్టేస్తే నార్మల్ కామన్ పీపుల్ ఎలా ఉన్నారో పాకిస్తాన్లో, మనం ఇంట్లో కూర్చుని ఇక్కడ ఎలా పని చేసుకుంటున్నాం, వాళ్ళు కూడా అక్కడ అలాగే చేసుకుంటున్నారు, అలాగే చూపించారు the originality the originality. So అది చాలా బ్యూటిఫుల్గా అక్కడ కనెక్ట్ అయింది ప్రతి ఒక్కరికి. అంటే పాకిస్తాన్ అంటే మాట్లాడితే పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కూడా హిందుస్థాన్ ముర్దాబాద్, హిందుస్థాన్ ముర్దాబాద్ అనేటువంటి స్లోగన్స్ ఇచ్చుకుంటారు. ఇంకేముంది, అందరూ పోదాం, బాంబులు వేసేద్దాం అక్కడ, మొత్తం భారతదేశాన్ని నాశనం చేసేద్దాం అని ప్రజలు కూడా ఇలాగే అనుకుంటారు. లేదు, ఆ నెరేటివ్ లేదు. అక్కడ కూడా పొద్దున్న లేస్తే పేదవాడు తిండి కోసం వెతుక్కోవాలి, మధ్యతరగతి వాడు ఇంట్లో వాళ్ళ గురించి చూసుకోవాలి, ధనవంతుడు నా డబ్బు ఎలా ఉంటుందో, ఏమవుతుందో, నా అధికారం ఎలా ఉంటుందో, ఎలా పోతుందో, వీటి గురించే వాళ్ళు కూడా చూసుకోవాలి. అంటే సేమ్ కైండ్ ఆఫ్ క్రైటీరియా ప్రతి దేశంలో ఉన్నట్టుగానే ఉంది. బట్ కొంతమంది అతివాదులు అంటాం చూసారా, ఎక్స్ట్రీమిస్ట్స్, అలాగా వీళ్ళందరూ ఫామ్ అయ్యి భారతదేశం లేదంటే కాశ్మీర్ని లాగేసుకోవాలి, లేదంటే వేరే దేశాలతో కలిసి దేశాన్ని నాశనం చేయాలి అనేటువంటి పాయింట్తో ఉన్న వాళ్ళు, ఆ అనిశ్చితి క్రియేట్ చేయాలనుకునేటువంటి వాళ్ళు ఎలా ఉన్నారో, ఎలాంటి ఎత్తులు వేస్తారో, ఏం పనులు చేస్తారో అవే యాజ్ it ఈజ్గా చూపించారు తప్ప కామన్ పీపుల్ని కానీ మతాన్ని కానీ దీంట్లో ఎక్కడా జొప్పించలేదు. దాని మీదే చర్చ ఉండాలి అనేది ఎక్కడా లేదు, చాలా క్లియర్గా.
దానికి ముందుగా దర్శకుడు ఆదిత్య ధర్ని అభినందించాలి. అలాగే తన make over, Ranveer Singh complete make over, ఎక్కడా కూడా ఎక్కడా కూడా అరే వీడు ఒక స్పై అంటే స్టోరీ పరంగా మనకు తెలుస్తుంది తప్పితే నార్మల్గా చూసినప్పుడు స్పైయా వీడేంటి స్పై, ఆ వేరియేషన్స్ చూపించడం దగ్గర నుంచి చివరాఖరికి తన టార్గెట్ రీచ్ అవ్వడం, అల్టిమేట్గా ఫైనల్ బ్యాటిల్కి రెడీ అవ్వడం, అది సెకండ్ పార్ట్లో మనకి రేపు మార్చ్ ట్వంటీ సిక్స్లో వస్తుంది. సో అప్పుడు తెలుస్తుంది ఇంకా క్లియర్గా అసలు పాత్రధారులు ఎవరున్నారు, ఏంటి దీని వెనకాల స్టోరీ అనేది దాంట్లో ఇంకా ఎక్కువగా రివీల్ అయ్యే అవకాశాలు మనకి కనిపిస్తున్నాయి. సో మొత్తానికి మేజర్ మేజర్ మోహిత్ శర్మ స్టోరీని ఆపరేషన్ దురంధర్ కింద తీసుకురావడం ఆదిత్య చాలా మంచి పని చేశారు. నిజంగా మూస పద్ధతిలో వెళ్ళిపోతున్నటువంటి ఈ సినిమాలకు కానివ్వండి, లేదంటే ఆలోచనకు కానివ్వండి, ఒక బ్రేక్ అనేది ఖచ్చితంగా వేశారని చెప్పొచ్చు. This is completely my opinion. ఇది ఎవరిదో తీసుకోవడమో లేదంటే ఎవరినో రెప్లికా రెప్లికేట్ చేసేలాగా చెప్పడమో చేసింది అయితే డెఫినెట్గా కాదు. సినిమా అంతా చూసిన తర్వాత వాళ్ళ పేర్లని కూడా నోట్ చేసుకుని ఎస్ ఇదిగో ఇది ఇలా ఉంది అని చెప్పి చూసిందే కానీ ఇంకోటి కానే కాదు. దీనికి రేటింగ్లు ఇవ్వడానికో లేదంటే మీరు వెళ్ళి ఖచ్చితంగా చూడాల్సింది ఇదే, దీంట్లో ఎంటర్టైన్మెంట్ పాళ్ళు ఇలా ఉన్నాయి ఇది చెప్పడానికి కాదు. బట్ బిహైండ్ the narrative అదేంటి అనేది ఎస్టాబ్లిష్ చేయడం కోసమే ఈ చిరు ప్రయత్నం. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.